హాయ్ ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ చూడగానే మనం Vijayawada లోకి ఎంటర్ అయిపోయామా అన్నట్టు అనిపిస్తుందండి మాకు. అసలు బిల్డింగ్ ఏముంది చూసారు కండి, చాలా బాగుంది కదా. ఇది మంగళగిరి వైపు నుంచి వెళ్తుంటే Vijayawada లోకి అసలు బిల్డింగ్స్ ఏమున్నాయండి, apartments. అసలు ఇటు ఫుల్ డెవలప్ అయిపోయిందండి ఏరియా. మనకి Vijayawada లో ఉన్న వాళ్ళకి తెలుసు కదండి, అసలు ఈ ఏరియాలో అసలు ఏం ఉండేదే కాదు ఒకప్పుడు. అసలు సైకిల్తో మన వాళ్ళు అటు ఇటు వెళ్తూ ఉండడం, అసలు ఇప్పుడు అసలు ఆ రోడ్లేనా అన్నట్టు ఉందండి. అసలు ఫుల్ డెవలప్ అయిపోయిందనమాట. ఫస్ట్లో అటు కొనుక్కోండి అంటే అటు సైడ్ ఏం డెవలప్ అవ్వదు అనుకునే వాళ్ళం. ఇప్పుడు అటు చూస్తుంటే అసలు రేట్లు మన ఇది కూడా వచ్చేటట్టే లేదు. చూడండి, అసలు చాలా బాగా డెవలప్ అయిపోయింది ఏరియా మొత్తం. గ్రీనరీ కూడా అసలు ఫుల్గా రోడ్డుకి అవతల ఇవతల ఫుల్ గ్రీనరీ. apartments చూసారండి, అసలు ఇది మన Vijayawada నా అన్నట్టు అనిపించిందండి నాకైతే కనుక. అసలు ఇంత పెద్ద బిల్డింగ్స్ని ఎప్పుడూ చూడలేదనమాట అటు సైడ్ మన సైడు. అంటే నేను మేబీ ఇంకో చోట ఉండి ఉండొచ్చు, కానీ నేను ఆ ఏరియాకి వెళ్ళలేదు. ఫస్ట్ టైం నేను వస్తున్నప్పుడు ఇది క్యాప్చర్ చేస్తుంటే చాలా బాగా అనిపించిందండి. అంటే నేను ముందు కూడా చూశాను, కానీ క్యాప్చర్ చేసినప్పుడు నేను చెప్తున్నాను దాని గురించి, ఓకేనా. ఈ రోడ్లు కూడా అసలు మన రోడ్లు సూపర్ ఉన్నాయండి అటు నుంచి వస్తుంటే. ఇది మన Vijayawada లో అయితే కనుక నాకు అనిపించలేదండి, అసలు ఎంత డెవలప్ అయిపోయిందండి అటు సైడు. చాలా బాగుందండి చూడ్డానికి. అసలు మొక్కలు, అసలు పెద్ద పెద్ద మొక్కలు, ప్లాంట్స్ అవి చాలా బాగుంది. ఆ కొండ చూడండి, అసలు ఫుల్ గ్రీనరీ. అక్కడి నుంచి చూస్తే ఆ బిల్డింగ్ అసలు ఎక్సలెంట్ అండి వ్యూ అయితే. అసలు చాలా బాగుందండి, ఎన్నిసార్లు బాగుందండి apartments అసలు ఫుల్. అటు చూడండి ఆ అద్దాల బిల్డింగ్స్, ఈ కొండలు, అసలు భలే ఉంది కదండి వ్యూ చూడ్డానికి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ రూటే వేర్లా అనిపించిందండి అటు నుంచి వస్తుంటే, ఎంట్రన్స్ అదేనా అన్నట్టు. అసలు చూసారా కొండలు, మన Vijayawada రాగానే కొండలు కనిపిస్తాయండి. అసలు అదొక ఎమోషనల్ అనమాట మాకైతే కనుక. ఇక్కడ బెంగళూరులో మేము కొండలు ఒకే ఒక ఏరియాలో ఉంటాయండి, అది యశ్వంతపూర్ నుంచి వచ్చే రూట్లో. ఇంకెక్కడ మేము ఎక్కడ చూడలేదండి. మళ్ళీ మైసూర్లో చూసాను నేను అంతే. అసలు మన కొండలను చూడగానే, యాక్చువల్ మేము కొండ మీద ఉండొచ్చిన వాళ్ళమే, సో అందుకని కొండ మీద ఇల్లు చూడగానే అబ్బా అన్నట్టు మాకు అనిపిస్తుందండి, అమ్మయ్య మన ఊరు వచ్చేసాం, మన ఇదికి వచ్చేసాం అన్నట్టు. అసలు మొక్కలు కూడా బాగా పెంచారండి అసలు మనకి. అసలు ఎంత చల్లగా ఉందో అసలు. ఫస్ట్లో Vijayawada లో ఉండలేకపోయేవాళ్ళం, అంటే ఇక్కడ అలవాటు అయ్యి అక్కడికి రావాలంటే కొంచెం ఇబ్బంది పడేవాళ్ళం పిల్లలతో. ఇప్పుడు మాత్రం అసలు వ్యూ కూడా అసలు ఎంత బాగుందో, క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉందండి. రైల్వే పట్టాలు అవన్నీ మా హస్బెండ్ క్యాప్చర్ చేస్తున్నారన్నమాట, వ్యూ అంతా చాలా బాగుందని చెప్పి. అసలు మన సైడ్ ఉన్న స్థలం ఇంకెక్కడా లేదండి, ఇటు సైడ్ ఉన్నది ఖాళీ ప్లేస్ అయితే నాకు తెలిసి చాలా ఉందండి ఖాళీ ప్లేస్ కూడా. ఇంకా చూసారు కదండి, చాలా బాగుంది కదా.
ఇటు సైడ్ కంపెనీస్ పెడితే కూడా ఇంకా బాగా డెవలప్ అయిపోతుంది కదండి. అప్పుడు మన ఇటు సైడ్ నుంచి అటు సైడ్ వచ్చేయచ్చేమో మేబీ, మన ఊరు మన ఇది అని చెప్పి. ఏమైనా తప్పుగా అంటే ఏమనుకోకండి, ఓకేనా? ఊరు చూడగానే ఏయో వచ్చేస్తాయి మాటలు, అంతే కదా. చూసారా అసలు ఎంత బాగుందో. ఇంకా మన అమ్మవారి టెంపుల్ వచ్చేస్తుంది. అసలు మన కృష్ణా బ్యారేజ్ ఒక లెవెల్ అనమాట. అసలు ఆ పాయింట్ ఇంకా అసలు సూపర్ కదండి. అసలు అక్కడ నుంచి మన అమ్మవారి టెంపుల్ జూమ్ చేస్తూ కనిపిస్తూ ఉంటే అసలు ఎంత బాగుంటుందో కదా చూడడానికి. చూసారా అండి? ఇంకా పొలాలు ఇవి పంటలు జరుగుతున్నట్టున్నాయండి కొన్ని చోట్ల. అది ఇప్పుడు ఏదో కాపు కాయడం అవి ఉంటాయి అంటారు కదా, అంటే పొలం అంతా దున్నడం అలాగా అవి జరుగుతున్నట్టున్నాయి కొన్ని చోట్ల. చూసారా మన బ్యారేజ్ స్టార్ట్. అసలు ఇది చూస్తే వేరే లెవెల్ అసలు అండి. లేదు లేదు సారీ అండి, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. నేను అది చూడగానే స్టార్ట్ అనుకున్నది కాలువ అనమాట. కాలువ తర్వాత మనది స్టార్ట్ అయింది కొంచెం డిస్టెన్స్లో. కానీ apartments అయితే కనుక ఫుల్ అండి. చూసారా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫుల్ apartments అండి. ఏదో కంపెనీస్ కోసం అనుకుంటా బాగా కడుతున్నారు. ఫుల్ డెవలప్ అయిపోయిందండి ఇటు మాత్రం. అసలు చాలా బాగా అనిపించింది అసలు చూడ్డానికి మాత్రం. తప్పుగా మాత్రం కామెంట్ చేయకండి, నాకు అంతలా అనిపించింది కాబట్టి చెప్తున్నాను అంతే, ఓకేనా? ఇది మంగళగిరి దాటేసామనుకుంటా, తాడేపల్లి అంట. నేను అవర్ ప్లేస్ చెప్పాను కదండి, ఇక్కడే ఈ లొకేషన్కే వస్తుందన్నమాట అవర్ ప్లేస్. ఎవరికైనా ఒకసారి విజిట్ చూడాలంటే ఒకసారి వెళ్ళి చూడండి, బాగుంటుంది ప్లేస్, పిల్లలు కొంచెం ఎంజాయ్ చేస్తారు. చెప్పాను కదండి టైమింగ్స్ నైట్ అయితే చాలా బాగుంటుందంట. ఆ పక్షులు, ఆ లైటింగ్స్, ఆ ఫిషెస్ అంతా చూడడానికి అసలు చాలా బాగుంటుంది వ్యూ అయితే. ఈవెన్ మన Vijayawada లో ఫుడ్డే ఫుడ్ కదండి, నాకు తెలిసి అక్కడ కూడా చాలా బాగుంటుంది అనుకుంటా. ఈవెన్ చాలా ఇవి కూడా ఉన్నాయి ఐటమ్స్ కూడా, ఎక్స్ట్రా ఐటమ్స్. చాలా బాగుంది. ప్రైజెస్ కూడా ఓకే అండి, రీజనబుల్గా అని నేను చెప్పను, కొంచెం ఎక్కువే ఉన్నాయిలేండి. అవి మరి అంతే పెట్టారంటే ఆ మాత్రం లేకుండా ఉండదు కదండి డెవలపింగ్ అంతా. సో ఒక్కసారి ప్లాన్ చేయొచ్చండి, ఓకేనా? ఇక్కడ సంథింగ్ ఏదో రెస్టారెంట్ కనిపించిందండి, అందుకని అక్కడ అలా చూపిస్తున్నాను. సంథింగ్ ఏదో ప్యాలెస్, బిర్యానీ ప్యాలెస్ అని చెప్పి, ఓకేనా? బిర్యానీ చూడగానే మనకి ఇదైపోతాం. ఇంకా మన బ్రిడ్జ్ వస్తే ఇంకా ఆగుతామా, ఆ వ్యూ అంతా కవర్ చేయాల్సిందే కదా. ఆ వాటరు, కానీ వాటర్ అంతగా లేదు కదండి, ఎక్కువ ఇసుకే ఉంది. యాక్చువల్గా వాటర్ అంతా అక్కడ స్టోర్ అయ్యి ఉంది కదా మన కృష్ణా దగ్గర చూస్తే అసలు చాలా బాగా అనిపించిందండి వాటర్ అంతా. ఇదంతా ఫుల్ గ్రీనరీ అసలు. వీడియో యాక్చువల్గా ముందే ఫ్లో అయిపోయిందండి, నా మాట కొంచెం వెనక్కి అయిపోయినట్టుంది, ఏమనుకోకండి, ఓకేనా?
కొంచెం నా వీడియోస్ కొంచెం చూసి కొంచెం మంచిగా చూడండి, కొంచెం ఎంకరేజ్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా మంచి కంటెంట్ ఏమైనా ఉంటే నాకు చెప్పండి, సజెస్ట్ చేయండి, నేను చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నేను కొత్త కదా, నాకు అంతగా ఏం తెలియట్లేదు. వేరే వాళ్ళ వీడియోస్ చూస్తుంటే మళ్ళీ మనం మళ్ళీ పెడితే బాగోదు కదా, నా ఓన్గా నాకు కావాలని చెప్పి నేనే కుకింగ్ ఏ చూస్తూ ఉన్నాను అనమాట. అందుకే నేను రీమిక్స్ కూడా చాలా తక్కువ, చాలా రేర్గా ఇస్తూ ఉంటాను, నా వాయిసే పెడుతూ ఉంటాను అనమాట. ఇంకా నేను అసలు వీటికి థంబ్నైల్స్ అవి కూడా క్రియేట్ చేయను. నేను ఏమైనా ఉంటే న్యాచురల్గానే ఉండాలి అంటాను. కాకపోతే థంబ్నైల్స్ లేకపోతే చూడరని చెప్పి అందరూ అంటున్నారు. ఓకే, నేర్చుకుందాంలే నిదానంగా. నాకైతే ఇలా చేయడమే ఇష్టము, ఏదైనా న్యాచురల్గా ఉండాలి అని చెప్పి. మన వీడియో ఓపెన్ చేయగానే వాళ్ళకి మంచిగా అనిపించాలి, అంతేగాని ఏదో ఫస్ట్ అని నా ఉద్దేశం. ఏదో ఫస్ట్ థంబ్నైల్ ఏదో పెట్టేసి లోపల ఏదో చూపిస్తే కరెక్ట్ కాదు కదా. నాకు న్యాచురల్గా ఓకే ఇష్టపడితే చూస్తారు, ఈ అమ్మాయి దానిలో ఏమీ లేదు అనుకుంటే ఓకే, ఓకే ఈ అమ్మాయిది కాన్సెప్ట్ వీడియోలో ఏదైనా చిన్న కాన్సెప్ట్ అయినా ఉంటుంది అనుకుంటే చూస్తారు. ఇంకా అదే అనుకున్నానండి, అంతే. సో కానీ థంబ్నైల్స్ నేను నేర్చుకుంటానండి, కొంచెం టైం పట్టిద్ది, ఇప్పుడిప్పుడే కదా నేర్చుకుంటూ చూస్తుంది అంతా. మనం ఏబీసీ నుంచే స్టార్ట్ చేయాలి కానీ ఒకేసారి ఇంటరు బీటెక్ లెవెల్లో వెళ్ళిపోతే కష్టం కదండి. అందుకే నేను స్లోగానే వెళ్తున్నాను, ఓకేనా. నాకు వ్యూస్ తక్కువ వచ్చినా పర్లేదు, ఏది తక్కువ వచ్చినా పర్లేదు, నిదానంగా చేసుకుని వెళ్తానండి, ఓకేనా. అదిగోండి విగ్రహం స్టార్ట్ అయిందంటే మన vijayawada వచ్చేసింది. బాయ్.